నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ముఖ్యంగా saibaba కి సంబంధించి చాలా విశేషమైన కార్యక్రమాలు గతంలో కూడా మన ఛానల్లో ప్రసారమయ్యాయి. మనందరికీ సుపరిచితులు, ప్రముఖ కవి, మనందరికీ చాలా ఆప్త బంధువు అని చెప్పొచ్చు. ఎందుకంటే saibaba గురించి ఎన్నో కార్యక్రమాలు చేయటం, నిత్యం దానికి సంబంధించిన పరిశోధనలు చేయటం, saibaba కి సంబంధించి పూర్తి అవగాహన అందరిలో కల్పించాలన్న తపనతో పనిచేయటం వ్యక్తిలో చూస్తూ ఉంటాం. చాలామంది ఉంటారు, కాకపోతే కొంతమంది మాత్రమే ప్రముఖులుగా నిలబడతారు. అలాంటి వాళ్ళే బిక్కి కృష్ణ గారు. మన ఛానల్కి వచ్చి మనకి ప్రోగ్రామ్ని చాలా రోజులుగా ఒక సిరీస్లా చేస్తున్నాం saibaba కి సంబంధించి. మరిన్ని విషయాలు, saibaba కి సంబంధించిన విషయాలు ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ విషయంలో అయినా మీకు డౌట్ ఉన్నా లేదా ఇంకా ఈ విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నామని మీరు అనిపించినా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయండి. నమస్కారం అండి. బాబాకి సంబంధించి చాలా చక్కటి సమాచారం, సమాచారం కాదు అసలు పూర్తి వివరణ, ఎందుకు బాబాకి భక్తులు అవ్వాలి అంటానికి కూడా నిజంగా మన వీడియోస్ అన్నీ కనుక చూసినట్లయితే ఒక క్లారిటీ వస్తుంది అందరికీ. ఇప్పుడు అన్ని సర్వం తెలిసిన భగవంతుడు కావచ్చు, బాబా కావచ్చు, ఒక శక్తి కావచ్చు గొప్పదా, లేదా ఆ శక్తిని పూజిస్తున్న మనుషులు గొప్పవాళ్ళ, ఎవరు గొప్పవాళ్ళు చెప్పండి?
ఇప్పుడు బాబా అంటే పరబ్రహ్మం. పరబ్రహ్మం అంటే సర్వము తానైనది. అన్నమాచార్యులు అంటారు కదా, బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే అని. కాబట్టి ఆ యొక్క ఆయన పాటలో మీరు ఆలోచిస్తే మేడ అయినా ఒకటే, పూరి గుడిసె అయినా ఒకటే, చండాలుడైనా ఒకటే, బ్రహ్మజ్ఞాని వీళ్ళంతా ఒకటే. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బ్రహ్మజ్ఞానాంతు బ్రాహ్మణ అన్నాడు. అంటే బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడు బ్రాహ్మణుడు. బ్రహ్మజ్ఞానం అంటే పరబ్రహ్మ గురించి తెలిసినటువంటి తత్వం, ఒక ఫిలాసఫీ. నేను ఫిలాసఫీ లెక్చర్గా పనిచేశాను కాబట్టి భారతదేశం వెస్టర్న్ ఫిలాసఫీలో ఏముంది అనేది చాలా అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా నేను బీఈడి కాలేజ్ పిల్లలకు చెప్పేవాడిని అనమాట. ఆ బాబా అనుగ్రహం వల్ల నాకు అనేక పాత్రలు ఇచ్చాడు. అందరికీ ఒక పాత్ర ఇస్తాడు జనరల్గా, నాకు అనేక పాత్రలు ఇచ్చాడు. అనేక పాత్రలు ఇచ్చినప్పుడు ఆ పాత్రల స్వభావము, ఆ పాత్రోచితమైనటువంటి భాష, ఆ పాత్రకు సంబంధించినటువంటి గుణగణాలు ఇవన్నీ మనకు తెలుస్తాయి కదా. మరి ఇన్ని పాత్రలు ఇరవై ఏడు పాత్రలు ఇచ్చాడు ఇప్పుడు వరకు నాకు. ఒక డ్రామాలో కానీ ఒక సినిమాలో కానీ ఒకే పాత్ర ఇస్తారు. కానీ బాబా ఇన్ని పాత్రలు ఎందుకు ఇచ్చారంటే ఇంతమంది యొక్క మనస్తత్వాల గురించి, ఇన్ని శాఖల గురించి నేను ఎక్కడన్నా సాధికారికంగా నేను మాట్లాడాలంటే అది బాబా నాకు అందుకోసం ఆ పాత్రలను ధరింపజేశాడు. ఇక్కడ పరబ్రహ్మ పరబ్ర పరబ్రహ్మ శ్రీ సాయి, పరమశివుడు శ్రీ సాయి, భక్తుల కోసం భువికి వచ్చిన కరుణామయుడు సాయి. సాయిరాం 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 సాయిరాం. ఇది సాయిలీలనే భక్తి ఛానల్లో వచ్చింది, ఒక సీరియల్కి రాసిన టైటిల్ సాంగ్ ఇది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే పరబ్రహ్మ శ్రీ సాయి, మళ్ళీ పరబ్రహ్మం మళ్ళీ శివుని రూపంలో వచ్చింది, పరమశివుడు. ఇది లింక్ అన్నమాట. శివునిగా భావించాడు కాబట్టి వంట మనిషి కాబట్టి ఒక వంట మనిషి మరి ఆయన్ని శివునిగా భావించాడు కాబట్టి పరబ్రహ్మమే శివుని రూపంలో వచ్చింది. ఆయన ఒక వంట మనిషి బాబాని అట్లా మేఘుడు, అతని పేరు మేఘుడు, అట్లా భావించడమే కాకుండా పదహైదు కిలోమీటర్లు షిరిడీకి పదహైదు కిలోమీటర్లు ఉన్న ఆ గోదావరికి చెప్పులు లేకుండా వెళ్ళి నీళ్లు తెచ్చి హరహర మహాదేవ్ అని చెప్పి ఆయన మీద అభిషేకం చేసేవాడు. దాన్ని బాబా కాదనలేదు. అంటే అతను అతను పరిపూర్ణంగా నమ్మాడు. అతను పరబ్రహ్మ, ఇతను వంట మనిషి. బాగా ఆలోచించండి. సాటే అనేటువంటి ఒక అతని దగ్గర వంట మనిషిగా ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆయన వస్తూ ఉంటే అధికారి, ఈయన వచ్చాడు. ఆయన అధికారం కోసం నాకు ఉద్యోగం కావాలని అట్లా ఆ మాయలో ఆయన పడిపోయాడు. ఇతను మాత్రం అమ్మ ఇటువంటి ఎవరో గురువు అద్భుతం మా శివుడే అన్నాడు, నమ్మేశాడు. గట్టిగా నమ్మడమే కాకుండా ఇక్కడే ఉండిపోయి ఆ రోజు నీళ్ళతో అభిషేకం చేసి చేస్తే బాబా వద్దనడు. ఆయన మహల్సాపతి మొట్టమొదట పూజించినప్పుడు వద్దనలేదు. బాగా రెండు విషయాలు బాబా భక్తులు గమనించాలండి. బాబాను ఇద్దరిని వద్దనలేదు. ఒకరు ఎవరు అంటే మహల్సాపతి మొట్టమొదట ప్రేమతో, అంటే భగవంతుడు కానీ గురువు కానీ భక్త పరాధీనుడు అంటారు కదా, శిష్య పరా పరాధీనుడు అంటారు. అలాగా మహల్సాపతి ఉన్నది ఉన్నట్టుగా బాబాకు మరి విభూతి రాసి నీళ్ళు ఇచ్చి మొట్టమొదటి పూజ చేశారు. అట్లా ఇతనేమనుకున్నాడు, బాబానే శివుడు. అతను చూడండి మనసులో భావన, యద్భావం తద్భవతి అంటారు కదా, బాబానే శివుడు, నిజంగా శివుడే, నా శివుడే ఈ రూపంలో వచ్చాడు అని నీళ్లు గోదావరికి వెళ్ళి నీళ్లు తెచ్చి గుమ్మరిస్తే తల మాత్రమే తడిసింది తప్ప శరీరం తడవలేదు. అప్పుడు ఏమనుకున్నాడు అతను అంటే గంగ తల మీద ఉంటుంది కదా శివునికి, మన బాబా కూడా తల తల మాత్రమే తడిసింది. చూడండి, అంటే ఈ భావన ఆ అందుకే ఆయన గాని నూల్కర్ గాని వీళ్ళు చనిపోయినాడు, బాబా స్వయంగా వెంట వెళ్ళి అసలు భక్తులంటే వీళ్ళ రా అన్నాడు.
పరమేశ్వరుడు.
చనిపోయినాడు, బాధపడ్డాడు ఆయన. ఒక ఒక మామూలు సామాన్యమైన ఒక పరబ్రహ్మ సామాన్యమైన మనిషి బంధువు చనిపోతే ఎలా బాధపడతారో తన వాళ్ళు చనిపోతే అలా బాధపడ్డాడు. కానీ భక్తుడంటే వీడు రా అంటాడు.
కాబట్టి ఇక్కడ భగవంతుడు గొప్పవాడా, భక్తుడు గొప్పవాడా అంటే అవలీయ సిద్ధపురుషుడు, గురువు, అవధూత, ఆయన గొప్పవాడా, శిష్యులు గొప్ప, ఆయన అంత ఆరాధించేటువంటి వాళ్ళు గొప్పవారు. ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ నా దృష్టిలో ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ ఈ ప్రపంచంలో ఎవరైనా ఐఏఎస్ పోస్ట్ వదులుకుంటారండి? ఎవరైనా వదులుకుంటారా? సామాన్యమైన విషయమా? మళ్ళీ వాళ్ళ అన్న వేదవ్యాస వచ్చి, అరే ఎంత అటువంటి అవకాశం వచ్చింది నీకు అంటే, లేదు నువ్వేవో సత్సంగాలు చేసుకుంటూ ఉన్నావు, నువ్వు నీకు చేతనైతే ఐఏఎస్ కొట్టు అంటేనే నేను నీకోసం నీకు జ్ఞానం అంటే నా భావ ఎంత గొప్పవాడో తెలియజేయడానికి ఇటువంటి ఐఏఎస్లు ఇటువంటివన్నీ ఏవి కావాల్సింది నాకు ఇస్తారు. అదేవిధంగా దీక్షిత్ కూడా అలాగా అన్నాడు. దీక్షిత్ అంత పోగొట్టుకున్నారని మనమంతా అనుకున్నారు, భార్య అనుకున్నది, అందరూ తిట్టుకున్నారు. కానీ లాస్ట్కి ఆయన షిరిడి సంస్థానానికి అధ్యక్షుడు అవుతాడు. బ్రిటిష్ వాడు మహా అయితే ఒక కమిషనర్ పోస్ట్ ఇచ్చిండొచ్చు. ఎంతమంది కమిషనర్లు, ఐఏఎస్లు, కమిషనర్లు అయ్యి ఆ తర్వాత చనిపోయారు ప్రపంచంలో. కానీ దీక్షిత్ శాశ్వతంగా నిలిచిపోయాడు బాబా చరిత్రలో. అదేవిధంగా ప్రధాన్ మోరేశ్వర ప్రధాన్ ఆయన సంస్థాన దాసగణు మహారాజు. అదేవిధంగా దీక్షిత్ దీక్షిత్ నా విమానంలో తీసుకుపోతానన్నాడు బాబా. దీక్షిత్ విమానంలో అలా అలా వెళ్తూ వెళ్తూ బాబాను గురించి ఏంటంటే ఆ తలుచుకొని తలుచుకొని ఆయన లీలలు తలుచుకొని అలా అలా కళ్ళు మూస్తే ఆయన యొక్క హృదయం నుంచి ఒక జ్యోతి వెళ్ళి బాబాలో లేనివాడు ప్రత్యక్షంగా చూశారు.
ఓకే.
అంటే ఇది ఎందుకే ఎవరు గొప్ప అన్న విషయం చెప్తున్నాను. అదే వెంకటరమణ స్వామి ఉన్నారు, అన్నమాచార్యులకి వెంకటరమణ స్వామికి ఉన్న అనుబంధం తెలుసు, త్యాగరాజుకి రామునికి ఉన్న అనుబంధం తెలుసు, కబీరికి వెళ్ళి మతం ఎక్కడుందండి? కబీరు కూడా రాముణ్ణి రామపానము అంటే రామనామమే ఒక పానం అన్నట్టుగా, ప్రాణం అన్నట్టుగా భావించాడు. పానమే కాదు ప్రాణమే, రాముడే నా సర్వస్వం అన్నట్టు.
రైట్,
మరి అతను ముస్లిం కదా, మళ్ళీ మళ్ళీ ముస్లిం రాముని పూజించకూడదు అంటే ఎట్లా? సో ఇలా ఏంటంటే ఒక సంకుచితమైన భావజాలం, మతమౌఢ్యం, కులమౌఢ్యం ఇవన్నీ వదిలేస్తే ఎవరు ఎవరినైనా పూజించవచ్చు. ఇప్పుడు రాముని పూజించే వాళ్ళు ఉన్నారు, కృష్ణుని పూజించే వాళ్ళు ఉన్నారు, అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు ఉన్నారు, శ్రీపాద శ్రీవల్లభును, శ్రీపాద శ్రీవల్లభుడు ఎంత జగద్గురు, దత్తాత్రేయ స్వరూపం, నృసింహ సరస్వతి ఎన్ని మహిమలు చేశారు. కాబట్టి వాళ్లకు కూడా అద్భుతమైనటువంటి భక్తులు ఉన్నారు, ఇష్టమైన భక్తులు ఉన్నారండి. మనం ఎక్కడైనా చూసుకోండి, ఒక ప్రధానమంత్రి అయినా కూడా ఆయనకు అత్యంత ఇష్టమైనటువంటి వాళ్ళు ఒకరు ఉంటారు.
రైట్.
అదేవిధంగా
బాబా గొప్పవారు భక్తుల కన్నా, భక్తులు గొప్పవాడు, ఓకే.
భక్తులే గొప్పవారు, భక్తులే గొప్పవాడు. భగవంతుని కన్నా భక్తుడే గొప్పవాడు. అది మొండి భక్తుడు మరీ గొప్పవాడు, పరిపూర్ణంగా నమ్మినవాడు మరీ గొప్పవాడు.
<laughs>
ధనం ధనం ఉన్నటువంటి వాళ్ళు, అధిక జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళకి అనుమానాలు ఉంటాయి. కానీ ఇప్పుడు మా అమ్మ ఉండేదన్నమాట. మా అమ్మ దేవుడు ఎక్కడ, అప్పుడు నేను కమ్యూనిస్ట్ భావాలు ఉన్నాను కదా, దేవుడు ఎక్కడ నీకే పిచ్చివాడా నీకేం తెలుసు అని. అంటే ఆమె నిరక్షరాస్యురాలు. తర్వాత మేము ఎంఏ, ఎంఈడి, ఎంఫీలు, పిహెచ్డీలు అది ఒక వంద పుస్తకాలు రాసి ప్రపంచ సాహిత్యాన్ని, ఫిలాసఫీని అంత పిండి కొట్టిన తర్వాత తెలిసిన సారాంశం కూడా అదే.
లాస్ట్కి మా అమ్మ మా అమ్మదే కరెక్ట్ అని అనిపించింది. అంటే దీనికి ఒక విశ్వాసం ఉండాలి, ఒక నమ్మకం ఉండాలి, ఒక ప్రేమ ఉండాలి, ఇన్వాల్వ్మెంట్ ఉండాలి.
రైట్.
నీవే సర్వం ఇహం పరంబెరుగా అని చెప్పేసి ఎట్లయితే అంటాడో అట్లాగా నీవే సర్వం, నీవే సర్వం, సరెండర్ సరెండర్ అయిపోవాలి, సర్వస్వ శరణాగతి అంటారు దాన్ని. అలా అయిపోతే అది నిజమైన ప్రేమ. అంతేగాని ప్రేమ కోసం నేను చేతులు కలుసుకున్నాను, ఇది చేసి కోసుకుంటాను, రక్తం చిందిస్తాను, ఇది ప్రేమ కాదు.
సో నిజమైన ప్రేమ ఎలా ఉంటుంది, అలాగే అసలు భక్తుడు గొప్పవాడా భగవంతుడు గొప్పవాడా అంటానికి ఒక సొల్యూషన్ దొరికింది వీడియో ద్వారా. అందరికీ షేర్ చేయండి ఇలాంటి టాపిక్స్ని. ముఖ్యంగా బాబాకి సంబంధించిన మరింత సమాచారం తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాం, ఒక సిరీస్లా చేస్తున్నాం, ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. బాబాకి సంబంధించి పూర్తి సమాచారం డివోటీస్కి సంబంధించి కానీ బాబాని విమర్శించే వాళ్ళకు కూడా ఇలాంటి వీడియోస్ చూడటం వలన మనం ఎవరిని విమర్శించాలి, ఎవరిని పూజించాలి, ఎందుకు పూజించాలి, ఈ విషయాలన్నీ కూడా అవగతమవుతుంది, బోధపడుతుంది. మరి ఈ విషయాన్ని అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బిక్కి కృష్ణ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.